జనసేన అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు సారథ్యంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుతున్నట్లు జనసేన నేత బలిరెడ్డి అప్పారావు తెలిపారు. ఆదివారం పెందుర్తిలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రమేష్ బాబు అప్పజెప్పిన పనిని తూచా తప్పకుండా పాటిస్తామని బలిరెడ్డి అప్పారావు తెలిపారు. ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టో రాబోతుందని, తమ మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీని కలుపుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. జనసేన మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ తరపున బలిరెడ్డి అప్పారావు మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోధువలస పంచాయతీ చెందిన సీనియర్ జనసేన నేత కాంచిపాటి రాంబాబు పాల్గొన్నారు.
ఉమ్మడి ఉమ్మడి విశాఖ జిల్లా రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిన దగ్గర నుండి కూడా ఆయన ఏ ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మొత్తం ఆయనకున్న నియోజకవర్గ పరిధి పది జిల్లా పది నియోజకవర్గాల పరిధి కూడా ఒక ర్యాలీకి వెళ్ళి అక్కడ కమిటీలన్నీ మాట్లాడుకొని ఇన్ఛార్జీలు నియమించుకొని చెప్తూ ఈరోజు అదే రెండు వేల ఇరవై మూడు మనందరం కూడా ఒక ఫ్రెండ్లీగా ప్రయాణం చేసాం. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీ అందరితో కూడా మేము ఫ్రెండ్లీగా జర్నీ చేయాలని ఈరోజు ఈ యొక్క సభ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆయన తరపున ఈ మండల ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు మరి హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఆయన తరపున మా మండలం తరపున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్ని వేళలా కూడా మా ఉమ్మడి పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీకి మీ పత్రికా విలేకరులు, అలాగే మీడియా వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వారు, అన్ని ఛానల్స్ వారు కూడా మా పార్టీలకి అన్ని విధాలుగా మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాం. మీ యొక్క సహకారంతో మా పార్టీ యొక్క సిద్ధాంతాలని, మా నాయకులు చెప్పే సిద్ధాంతాలను కూడా ప్రజలకి మమేకం చేసి, మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఉమ్మడి మేనిఫెస్టో కూడా రేపు సంక్రాంతి కల్లా మా నాయకులు, అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. అది ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సెలవులు ఉంటాయి. అలాగా ఇప్పుడు ఈ నెలలో మాత్రం సంక్రాంతి సెలవులు, న్యూ ఇయర్ సెలవులు అన్నీ కలిసి వస్తాయి. ఈ టైంలో ప్రతి గ్రామంలో కూడా అధికార గవర్నమెంట్ వారు ఏం చేస్తున్నారంటే కొండలు గ్రావెలు తవ్వేయడం, చెరువులు తవ్వేయడం, మట్టి ఇటువంటి మాఫియా జరుగుతుంది. ఈ మాఫియాని అరికట్టడానికి విలేజ్ విలేజ్ లెవెల్లో అధికారులు నియమిస్తారని చెప్పేసి నా మీ ద్వారా ఎంఆర్ఓ దృష్టికి, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఒక ఐదు సెంట్ల జాగా మిగిలి ఉన్నా సరే పబ్లిక్ పర్పస్ దేనికి ఉపయోగపడుతుంది కనుక ఇది మీరు అధికారుల దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి దీన్ని వారి యొక్క స్వాధీన అనుభవంలో ఉన్నది ఓన్లీ ఎఫ్ఎంబి ప్రకారంగా వాళ్ళ ల్యాండ్ ఫిక్స్ చేసుకుని మిగతా ల్యాండ్ విడిచిపెట్టవలసిందిగా మీ ద్వారా తెలియదు. పర్వాలేదు, లేదంటే రానున్న రోజుల్లో మేము కూడా జిల్లాధికారులు కానీ ఎవరికైనా సరే సర్వే కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. అది మీ ద్వారా ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి ఇది ఒక మేజర్ సమస్య, ఆన్ రికార్డుకి ఎంత భూమి ఉందో చేసుకొని మిగతా భూమి విడిచిపెట్టవలసిందిగా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక్కడే కాకుండా సబ్బవరం మండలంలో అన్ని గ్రామాలు కూడా జరుగుతున్నాయి. నా దృష్టికి తీసుకొచ్చినవి కూడా మీ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. టూ సెవెంటీ టూ నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు పట్టా ఇచ్చున్నారు వాళ్ళకి. వాళ్ళ హక్కులు నేను కా వాళ్ళ హక్కులు నేను చెడగొట్టమని నేను అనట్లేదు. దాని చుట్టూ two seventy one survey number ఉంది. ఆ two seventy one survey number boundary fix చేస్తే ఒక నలభై సెంట్లు ఎక్స్ట్రాలు ఫెన్సింగ్ వేస్తున్నారు. మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. ఆ సైట్ కేటాయించి యాస్టీజ్కి ఎఫ్ఎంఈ ప్రకారంగా మీ ద్వారా అది సర్వే చేయించి ఆ రైతు ఏం చేసి.